నీవు ఉన్న చోట నీ విలువ కూడా మారుతూ ఉంటుంది. తక్కువ ప్రదేశంలో ఉండటానికి కాకుండా ఎక్కువ ప్రదేశంలో ఉండేటట్టు మార్చుకోవాలి. అంటే నీ యొక్క వాల్యూని ఎక్కువ పెంచుకోవాలి అని అర్థం. అదే కాదు ముఖ్యం, నిన్ను నీ వ్యక్తిత్వాన్ని గౌరవించలేనటువంటి ప్రదేశంలో కూడా నువ్వు అస్సలు ఉండవద్దు. నీకు విలువ లేని చోట నువ్వు అస్సలు అక్కడే ఉండకూడదు అనమాట. ఎందుకంటే మన వ్యక్తిత్వాన్ని, మన అభి అభిమానాన్ని దెబ్బతీసే దగ్గర మనం ఉన్నామనుకోండి, మనకి అదే పనిగా అది మైండ్లో తొలుస్తూ ఉంటుంది. అవసరం లేదు. మనకి ఎవరైతే గౌరవం ఇచ్చి మనల్ని ఉన్నత స్థానంలో చూస్తారో, మంచిగా మనల్ని ఆదరిస్తారో వాళ్ళ దగ్గరే మనం ఉందాము, వాళ్ళకే మనం చేస్తాం. అంతేకాని అనవసరంగా ఇట్లాంటి దగ్గర మనం వెళ్ళి మన మనసుని పాడు చేసుకోవడం కంటే మనం మన వాల్యూని పెంచుకొని మనం ఉన్నత స్థానంలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. నీ వాల్యూని బట్టే నీకు ఇచ్చే గౌరవం కూడా ఉంటుంది. మనం తక్కువ స్థానంలో ఉన్నాం అనుకోండి, మనకి వాల్యూ కూడా ఉండదు. కాబట్టి నీ చేతిలో నీ వాల్యూ, నీ గౌరవం ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని మీ యొక్క వాల్యూని పెంచుకోవడానికి, మీ యొక్క వ్యక్తిత్వాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి.